ఒక్క మొక్క నాటితే ఇంత అల్లం అవుతుంది, తవ్వికొలది వచ్చేస్తుందండి. చిన్న మొక్క తీసుకుని టేస్ట్ చేశాను. ఏంటి టేస్ట్ ఇలా ఉంది, అంత ఒగరలేదు, చేదు లేదు, నార్మల్ గానే ఉంది. గురుగారు మొత్తం క్లియర్ గా చెప్తాను వినండి. ఒక 7-8 నెలల క్రితం మా అమ్మ ఒక అల్లం తుంపను కప్పెట్టింది. ఇప్పుడు తవ్వకానికి వచ్చింది. యాక్చువల్గా ఇంకా బాగా ఎండిపోయాక తవ్వాలి, మనం కంగారు ఆగదు కదా. తవ్వేద్దాం, లోపల ఉన్న బంగారాన్ని వెతికి తీద్దాం అని ఆరాటంతో ముందుకెళ్ళాం. ఇదిగోండి గురుగారు, మంచి వయసులో ఉన్న అల్లం మొక్క అయితే ఇలా ఈ రోజు తాడో పేడో తేలిపోవాలని చెప్పి ఒక గడ్డపార తీసుకున్నా తవ్వడానికి. తవ్వేటప్పుడు రక్తం మీద పడచ్చు, పక్క ఉండని చెప్పి తల్లికి పిల్లకి చెప్పా. ఇలా ఓవరాక్షన్ చేసి చేసి ఆ గుణపం మీ కాళ్ళ మీద వేసుకుంటారు, జాగ్రత్తగా ఉండని చెప్పి భార్య వార్నింగ్. పెద్ద పెద్ద డేసాలు ఉంటే బయట పెట్టండి, అల్లం ఎంత వద్దో ఏంటో తెలియదు అని చెప్పి ముందే చెప్పి తవ్వి కొలిది అల్లం మొక్కలు ఒక్కోటి ఒక్కోటిగా బయటపడ్డాయి. నేను అలా తవ్వుతానే ఉన్నాను, వస్తానే ఉన్నాయి. ఇలా అయితే మన గిట్టుబాటు అయ్యేలా లేదని చెప్పి అల్లం మొక్కను ఒకేసారి పీకేసా. అలా పీకగానే ఆ మొక్కలకి అల్లం తక్కువ, వేళ్ళు ఎక్కువ ఉన్నాయి. మనం ఏమో ఏదో ఎక్స్పెక్ట్ చేసాం, అల్లం ఏమో ఎంతో రావట్లేదు అని ఇంకా మట్టిలో తవ్వా. ఇంకా బోల్డ్ అల్లం ఉందని గురువు గారు మట్టిలో తవ్వి కొలిది వచ్చే ఈ అల్లాన్ని మనం అమ్మితే కోట్లు సంపాదించచ్చని భార్యకి చెప్తే, కూరగాయల షాపులో 20 రూపాయలు అయితే ఎంతకన్నా ఎక్కువ అల్లం ఇస్తాడు అంద భార్య. సరే సర్లేండి ఒకసారి టేస్ట్ చూద్దామని చెప్పి చిన్న మొక్క నోట్లో పెట్టుకున్నా. ఏంటిది మామిడికాయ వాసన వస్తుంది? అప్పుడే అమ్మని అడిగా, అమ్మాయి ఏంటిది మామిడికాయ వాసన వస్తుంది అని. మామిడి అల్లం అని చెప్పి అప్పుడే అమ్మ బాంబు పేల్చింది. మామిడి అల్లం గురించి ఎప్పుడో విన్నాం కానీ నాకు ఎప్పుడు చూడలేదు, టేస్ట్ ఎప్పుడు చేయలేదు. మామిడికాయ అల్లం కలిపి రుబ్బితే ఏ టేస్ట్ అవుతుందో ఆ టేస్ట్ వచ్చింది అనమాట. గురుగారు మొత్తం ఎంత అల్లం వచ్చింది, మొత్తం 400 గ్రాములు ఉంటుందేమో. అల్లం మొక్క పక్కనే బంగాళదుంప మొక్క కూడా ఉన్నట్టుంది, అది కూడా కలిపి వేసాము. ఒక 6 దుంపలు వచ్చినాయి. ఈ మామిడి అల్లం పచ్చళ్ళకి ఎక్కువ వాడతారంట, ఆయుర్వేదిక్ మెడిసిన్ కింద కూడా బాగా పనిచేద్ది అంటున్నారు. ఇప్పుడు ఈ అల్లంతో మా అమ్మ పచ్చడి చేస్తానంటుంది. అదే గురువు గారి మ్యాటర్. ఉంటాను మరి.